హలో అండి, welcome to my channel Sirivillu. నేను శిరీష. Dasara పండుగ వచ్చేస్తుంది కదండి, సో బొమ్మల కొలువు పెట్టుకోవడానికి బొమ్మలు కొందామని నేను ఈ షాప్కి వచ్చాను. నేను రెగ్యులర్గా ఇక్కడే కొంటుంటాను బొమ్మలు. ఇది మన కొత్తపేటలో పీవీటీ shopping మాల్ ఉంది కదండి, అక్కడ ఉంటుందన్నమాట ఈ షాపు. సో మీ షాప్లో మంచి మంచి బొమ్మలు ఉన్నాయి, రకరకాల బొమ్మలు, ఇవన్నీ మీకు చూపిస్తాను, చూద్దాం రండి.
ఇదేనండి Tai's handicrafts Emporium అనమాట. ఈ షాప్ అడ్రస్ అది నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. ఇక లోపలికి వెళ్తే మనం మొట్టమొదటిగా మనం అష్టలక్ష్మితో మొదలు పెడదాం. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వివిధ సైజుల్లో దొరుకుతాయి అన్నమాట మనకు అష్టలక్ష్మిలు. తర్వాత మనం పక్కకి వెళ్తే నవదుర్గలు చూడండి ఎంత చక్కగా ఉందో. మొత్తం తొమ్మిది మంది దుర్గలు కూడా చాలా అందంగా తయారు చేశారు. ఇవి కూడా చాలా రకాల సైజుల్లో దొరుకుతాయి మీకు. అండ్ అటువైపు పక్కకి వెళ్ళి చూస్తే మనం నవనారసింహులు ఉన్నారనమాట. తొమ్మిది మంది ప్రసిద్ధమైన నరసింహ క్షేత్రాలకు సంబంధించిన నరసింహస్వామి విగ్రహాలు అనమాట ఇవి. చాలా బాగా తయారు చేశారు. చూసారా, ఇదేమో దక్షిణామూర్తి విగ్రహం అనమాట, ఎంతో అందంగా ఉంది. ఇటువైపుకి వస్తే మనం శ్రీవిల్లిపుత్తూరు ఆండాళ్ దేవి విగ్రహాలు అనమాట, గోదాదేవి చాలా బాగుంది. అండ్ మరి మనం ఇటువైపుకి వచ్చి చూస్తే ఇది మీనాక్షి సుందరేశ్వర్ల వారి కళ్యాణ ఘట్టం. బ్రహ్మ సరస్వతి అందరూ ఉన్నారు చూడండి, చాలా అందంగా ఉంది. ఇటువైపుకి వస్తే మన శ్రీనివాసుల వారి కళ్యాణం అనమాట, పద్మావతి దేవి ఎంత చక్కగా చాలా బాగుంది. ఇది అయ్యప్ప స్వామి వారి మెట్లు, అయ్యప్ప స్వామి. అండ్ మరి మనం ఇటువైపు వస్తే అరుణాచలేశ్వరుడు, ఇదేమో కుబేరుడు, ధనలక్ష్మి అనమాట, చాలా బాగుంది కదా. ఇదేమో పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇటు చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవసేన అమ్మవార్ల విగ్రహాలు ఎంత బాగున్నాయో. ఇటుపక్కకు వస్తే మనకు రుక్మిణి కృష్ణులు అనమాట. మనకు ఎక్కువగా కృష్ణుడు మనకు ఫ్లూట్ ఊదుతూనో లేకపోతే రాధాతోటో కనిపిస్తుంటారు, కానీ ఇక్కడ మనకు రుక్మిణి కృష్ణుల కళ్యాణం లాగా ఉందన్నమాట. దండలు మార్చుకుంటున్నారు ఇద్దరు, చాలా అందంగా ఉంది విగ్రహాలు, చాలా బాగుంది. ఇటువైపు పక్కన చూస్తే మనకు రామానుజాచార్యుల వారు పెరుమాళ విగ్రహం పెట్టుకుని ఉన్నారు, చాలా అందంగా ఉంది కదా. అంటే ఎంత జీవకళ ఉట్టిపడుతున్నాయి ఒక్కొక్క విగ్రహంలోనూ. ఇటు చూస్తే మనకు దశావతారాలు సెట్ అనమాట. అన్ని సైజెస్లో ఉన్నాయండి దశావతారాలు, మనకు చిన్న చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు. ఇక్కడైతే విగ్రహాలు కానీ బొమ్మలు కానీ మనకు యాభై రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయల వరకు అన్ని రేట్లలో దొరుకుతున్నాయి అన్నమాట. మన ఇష్టం ప్రకారం మనం తీసుకోవచ్చు.
ఇక ఇది చూసారా, మరో అద్భుతమైన కళాఖండం. రంగనాథ స్వామి గోదాదేవి ఒళ్ళో పడుకున్నారు. ఎంత అందంగా ఉందో కదండి. ఇటు చూడండి, మరి ఇంకో ఇంకో గోదాదేవి విగ్రహం అనమాట. అలాగే పక్కన వినాయకుడి విగ్రహాలు కూడా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఇటు చూడండి, మరి మన తిరుపతిలోని గోవిందరాజ స్వాముల వారు. మరి ఇటు చూస్తే మన ఘటోత్కచుల వారు చక్కటి భోజనం చేస్తున్నారండి. తర్వాత మన ఇటువైపు వద్దాం. మనం తిరుపతి వచ్చేసామన్నమాట. తిరుపతిలో స్వామివారి విగ్రహం ఉండి భక్తులందరూ చుట్టూ నించున్నారు, పూలదండాలు పెడుతున్నారు కొంతమంది. మరి మనం కిందకు వస్తే ఇక్కడ రామసేతు ఉందన్నమాట. రామాయణంలోని ఘట్టాలన్నీ అలాగా ఒక్కొక్క సెట్ లాగా పెట్టారు. చూసారా రామసేతు. ఈ తర్వాత చూసి ఇది రావ రావణ దర్బార్లో ఆంజనేయ స్వాముల వారు మరి తోక చుట్టి పైకెక్కి కూర్చున్నారు. చాలా బాగుంది కదండి. ఇటువైపుకి వద్దాం. ఇటు చూస్తే లక్ష్మణుల వారు మూర్చిపోయారనమాట. సంజీవిని తీసుకొస్తున్నారు హనుమంతుల వారు. ఇటు చూడండి, మరో అద్భుతమైన విగ్రహం, విశ్వరూప సందర్శనం అనమాట. చాలా బాగుంది. ఇటు చూస్తే మనకు పండరీపురం విఠలుడు, రుక్మిణీదేవి. తర్వాత ఇందులో ఈ షాప్లో మొత్తానికి హైలైట్ అండి. అసలు నాకైతే ఎంత నచ్చిందో భద్రాచల రాముల వారు సాక్షాత్తు స్వామివారిని దర్శనం చేసుకున్నంత ఆనందం కలిగింది నిజంగా నాకు. ఎంత చక్కగా తయారు చేశారో చూడండి. కలర్ కాంబినేషన్ అయినా ఎంత బాగుందో. ఇటు చూస్తే మరి మన బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఎంత ముద్దొస్తున్నారో చూడండి. మంచి రంగులతో చాలా బాగా చేశారు. ఇక్కడేమో ఆంజనేయ స్వాముల వారు, ఇటు చూస్తే గరుత్మంతుడు. చూడండి కన్ముక్కు తీరు ఎంత బాగుందో కదా. అన్ని విగ్రహాలు కూడా అలా జీవకళ ఉట్టి పడుతూ ఉన్నాయండి. చాలా బాగుంది. నాకైతే కన్నులకు విందులాగా అనిపించింది. ఎన్నో విగ్రహాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ మళ్ళీ కూడా ఇంకో రకం సెట్ ఉంది మన పండరీపురం విఠలుడిది. ఇటు చూస్తే సరస్వతి అమ్మవారు అలా జీవకళ ఉట్టి పడుతుంది. సాక్షాత్ అమ్మవారు కూర్చున్నారా అన్నట్టుగా ఉంది. ఇటు అమ్మవారు దుర్గాదేవి, ఇటేమో మరి లక్ష్మీదేవి. ఇటు చూస్తే ఆ అబ్బాయికి ఉపనయనం చేస్తున్నారండి. ఎంత ముచ్చటగా ఉందో. తర్వాత ఏమో నిశ్చయితాంబూలం సెట్ అనమాట.
ఇది పెళ్ళి అనమాట. పెళ్ళి సెట్ చూసారా, అంత ముద్దు ముద్దుగా చేశారో, చాలా బాగుంది. పెళ్ళి తర్వాత మనకు పెళ్లి భోజనాలు అనమాట. చక్కగా విస్తళ్ళు వేసి మరీ భోజనాలు పెట్టారు. కింద కూర్చొని తినలేని వారి కోసం మనకు టేబుల్ మీల్స్ కూడా ఉన్నాయి. చాలా ముచ్చటేస్తుందండి. ఇదేమో రిసెప్షన్ సెట్ అనమాట. తర్వాత పెళ్లివారి ఊరేగింపు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని కారులో ఊరేగిస్తున్నారు. దీని తర్వాత సెట్ వచ్చేసి శ్రీమంతం సెట్ అనమాట. అమ్మాయిని కూర్చోబెట్టి చక్కగా ముత్తైదులు అందరూ అందిస్తున్నారు. తర్వాత నెక్స్ట్ సెట్ వచ్చేసి అమ్మాయికి చెవులు కుట్టే సీన్ అనమాట. చాలా బాగుంది కదా. తర్వాత స్కూల్ సెట్ కూడా ఉందన్నమాట. టీచరు, బోర్డు, పిల్లలు చక్కగా యూనిఫామ్లు వేసుకొని కూర్చున్నారు బెంచ్ల మీద. చాలా అందంగా ఉంది. తర్వాత ఈ కొండపల్లి బొమ్మలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇది చూసారా, ఇలాంటి బొమ్మల స్టాండ్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఎన్నో రకాలైన మట్టి పాత్రలు అండి, మనకు వంటకు కావాల్సిన మట్టి పాత్రలు అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత వీళ్ళ షాప్లో మనకు పదహారు రాష్ట్రాలకు సంబంధించిన బొమ్మలు, giftitems, చాలా రకాల మనకు decorative items కూడా చాలా ఉన్నాయండి. ఈ బొమ్మలన్నీ కూడా టెర్రాకోట బొమ్మలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన బొమ్మలు, పేపర్ మ్యాష్తో చేసిన బొమ్మలు అండ్ marble dust పౌడర్తో చేసిన బొమ్మలు కూడా ఉన్నాయి. తర్వాత యేటి కొప్పాక బొమ్మలు, నిర్మల్ బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, రాజస్థాన్కి సంబంధించిన బొమ్మలు, ఒక్కటేమిటి బోల్డ్ అన్ని రకాలండి. అన్నీ కూడా హ్యాండ్తో చేసినవే. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. మీకు తప్పకుండా ఒకసారి వచ్చి మీరు చూస్తే మీకు చాలా నచ్చుతుంది. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా like చేయండి, share చేయండి. ఇప్పటిదాకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. అప్పుడే మీకు మా నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And thanks for watching. Bye bye.